వచ్చిన మంచి చెడు కష్ట సుఖాలు పాల్పంచుకుంటూ ఇవాళ మనం అందరం కలిసి అన్నను ఎమ్మెల్యే గెలిపించుకున్నాం. మన ప్రాంతాన్ని సుధా ఏ సమస్య ఉన్నా అన్న అంటే నేనున్నాను అని ఎప్పుడు ఇరవై నాలుగు గంటల తలుపులు కుల్లనే ఉంటాయి. ఎమ్మెల్యే దగ్గర రమేష్ బాబు దగ్గరికి పోయినట్టు అలా కడప కాడ ఉండడం అవసరం లేదు. ఒక గన్మెన్ అడిగితే సుధా అన్న రా పక్క పొంటి కూర్చోబెట్టుకున్న స్థాయి పక్క పొంటి కూర్చోబెట్టుకొని తమ్మి నీ బాధ ఏంది, అక్క నీ బాధ ఏంది, చెల్లి నీ బాధ ఏందని చెప్పుకునే రకం. అన్నకు అన్ని అనుభవం ఉంది కాబట్టి అందట్లా తెలుసు కాబట్టి మన బాధకాలు సాధకాలు చెప్పుకోవాలి. కొంతమందికి మన యాదవ సోదరులు మేము ఇంటింటి డోర్ టు డోర్ ప్రచారానికి పోయినప్పుడు అమ్మ అన్న మనకు పింఛన్ వస్తలేదు, మనకి ఇంత బీడీ కార్మికులు కొంతమందికి అదేదంటే సుధా అన్నగారు తీసుకు సుధా చెప్పవలసిన అవసరం ఉన్నది. ఈ ప్రాంతం కాబట్టి మనది, మన ప్రజలు అంతా యాదవులు అంతా గోపాలకృష్ణులు గోపికలు ఎంతో మంది అన్నట్టు గోపాలకృష్ణులు లెక్క మనకు అన్న మన అందుబాటులో ఉంటాడు కాబట్టి మనకు జాగిచ్చింది కాబట్టి ఆ స్థలాన్ని సుధా త్వరలోనే ముహూర్తం అవుతుంది. త్వరలోనే వర్క్ సుధా చేపిస్తే మన అన్నగారే మన కొబ్బరికాయ కొట్టి ముహూర్తం చేస్తే మనందరం ఆడ అన్నీ ఉంటాయి, దావత్ అన్నీ ఉంటాయి, అందరం కలిసి ఆడ కూర్చుంటే ఉంటే సోడ పక్కన అన్నగారికి వేదిక ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ.
పోయి కలిసి మొన్ననే దేవునికి పోలేక కూడా కట్టేస్తాను మొక్కినాను, కట్టేశాను. వారు ఈ ఐదేళ్ల కాలంలో మన అందరికీ తోడుగా ఉండి మన యొక్క సమస్యలన్నీ తీస్తారని భావిస్తున్నాను. తర్వాత ఈ ఈ సంఘం అనేది దీని కొరకే నేను నాలుగు సార్లు మీకు విన్నవిస్తున్నాను. ఇది నలుగురు నాయకులతోని ఈ నిర్మాణం కాబడింది. ఒకటి మన సీనా కొంత, తర్వాత కుంట భాగ్యం గారు, తీగల రవీందర్ గారు, తర్వాత ఎక్స్ ఎమ్మెల్యే మన రమేష్ బాబు గారు, ఈ నలుగురు సహాయంతో ఇంతవరకు కలిసి ఉంది. ఇప్పుడు కంపౌండ్ వాల్ లేక అడవిలో ఉన్నట్టుగా ఉన్నది. దానికి ఒక కంపౌండ్ వాల్ మొన్నటి ఎస్టిమేట్ చేసిన సార్కు అందించినాను. తర్వాత ఒకటి డైనింగ్ హాల్ కూడా, మనకేమైనా మీటింగ్ అవుతుంటే ఏమైనా డైనింగ్ చేసుకోవటానికి అవసరం ఉంటుంది. ఈ రెండు పనులు చేస్తారని నేను ఉన్నాను.
వారిలో ఉన్నటువంటి కృష్ణ యాదవ సంక్షేమ సంఘం వారు గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశరణ గారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినంటే చాలా సంతోషం వచ్చింది. మరి ఆ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్న ఆదిశరణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీ అందరికీ తెలుసు, గత నాలుగు మాసాల క్రితం ఇక్కడికే వచ్చి మనందరినీ ఓటు వేయమని అడిగి మనందరినీ మధ్యలో కలిసిపోయాడు. మనమందరం కూడా కష్టపడి అన్నని గెలిపించుకున్నాం. ఇప్పుడు అన్న అందరికీ అందుబాటులో ఉంటుండు. మొన్న కూడా వేములవాడ అభివృద్ధి కోసం శాసనసభలో వేములవాడ వాణి వినిపించింది మాత్రం యాభై ఏళ్ళ చరిత్రలో ఒక ఆదిశీలన మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎవరు కూడా యాభై ఏళ్లలో ఎవరు కూడా వేములవాడ అభివృద్ధి గురించి మాట్లాడలే, ఒక ఆదిశీలన మాట్లాడింది. పోయిన ఇరవై ఇరవై కోట్లు కూడా వాటిని మళ్ళీ వెనక్కి రప్పించిన ఘనత కూడా ఆదిశీలనకే దక్కుతుంది. వేములవాడ అభివృద్ధి చెందాలంటే ఒక ఆదిశీలనతో అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వేములవాడ నియోజకవర్గంలో అనువనువు తెలిసిన నాయకుడు ఎవరున్నారంటే ఒక ఆదిశీలన మాత్రమే. ఇంతవరకు కూడా ఎవరు లేరు. ఇంతకుముందు పాలకులు మాటలకే పరిమితమయ్యారు. వాళ్ళు ఏం చేసారో ఏం చేయలేదో తెలియదు, కానీ వాళ్ళు మాటలకే పరిమితమై చేసారు. వాళ్ళు ఈ సంఘానికి ఏదో అప్పుడు రమేష్ బాబు ఇచ్చినట అలా దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని దాన్ని ఈ సంఘానికి చేయాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా వేములవాడ ప్రాంతం చాలా వెనుకబడిందని అన్న మొన్న శాసనసభలో, వాస్తవానికి వేములవాడ వెనుకబడిపోయింది. వేములవాడ ఎక్కడ బాగుపడ్డది? వేములవాడ బాగుపడ్డది ఎక్కడన్నా? వేములవాడ ఎక్కడ కూడా బాగుపడలే. బ్రిడ్జిలు నిర్మాణం కాలే, శ్మశాన వాటికలు పూర్తి స్థాయిలో కాలేదు, రోడ్లు ఏమనంటే రింగు రోడ్లు చూపిస్తారు, ఆ రంగురంగుల బ్రోచలతో రకరకాల బ్రోచలతో అభివృద్ధి గురించిన ఇంతకుముందు పాలకులు వాళ్ళు ఎందుకు పనికిరారు? వచ్చినా మళ్ళీ వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు. గెలిచిన మూడు మాసాలలో ఇంకా నాలుగు రోజులు ఐదు రోజులు అయితే మూడు మాసాలు, మూడు మాసాలలో పది రోజులు రెండవ అసెంబ్లీ ఫస్ట్ సారి ఐదు రోజులు ఫస్ట్ అసెంబ్లీ ఉన్నాడు. ప్రతిరోజు ప్రజల ప్రజల ప్రతినిధి ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలు వింటూ ప్రతిరోజు ఇంటికి జనం ఎవరు వచ్చినా ఇంటికి దిగి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తుంటూ అసలు నాయకుడు కావాలి మనకు.
చాలా గొప్ప కుటుంబము, గొప్ప జాతి. ఈ జాతి అనేక విధాలుగా రానున్న రోజుల్లో మీ పిల్లలందరూ విద్యాపరంగా, ఆర్థికంగా, సామాజికంగా ఈ ప్రాంతంలో మీరందరూ గొప్పగా ఉండాలి. మీకున్నటువంటి ఏ సమస్యలు కానీ, ఏ బాధలు కానీ, ఒక పని చేసే సూర్యుడు ఉన్నాడు ఇక్కడ. చీకటి సూర్యుడు వేయండి, ఎక్కడో కనబడతలేడు. వెలుగునిచ్చే సూర్యుడు అదే ఆది సీనన్న. ఆయనకు ఏ సమస్య అయినా నేరుగా బారా తర్వాత కుల్లా ఎన్నికల ముందు ఒక మాట చెప్పినాం, అయ్యా మనంతా జాతంతా ఒకటి, ఏ కష్టం వచ్చినా ఏ నష్టమైనా మీరందరూ నేరుగా నా దగ్గర రావాలి, మీ సమస్యలు నాకు చెప్పుకోవాలని చెప్పి ఎన్నికల ముందు మాట ఇచ్చినాం. అదే మాట ప్రకారంగా ఇలా రెండేళ్ళైనా ప్రజలందరూ సంతోషంగా వాళ్ళకున్న సమస్యలు ఆయన దగ్గరికి నేరుగా చెప్పుకుంటారు. ఈ సందర్భంలో ఒక మాట చెప్తున్నా, కథలాపూర్ మండలంలో ఒక యాదవ రాజు మరి ఆవు ఈనితే జున్ను పట్టుకొచ్చిండు.
అర్థమవుతున్నదే? యాదవ బిడ్డ కథాపురం మండలం నుంచి అని ఆ ఊహింతే సీనకు జున్ను తీసుకొని వచ్చిండు. ఎప్పుడు వచ్చిండు? చలికాలం. ఇంకింతకంటే మూడు నెలలకు బాగా చలి పెట్టింది. ఆరున్నరకు మన టీవీ చాంపిన భార్య భర్తలు వచ్చిండ్రు. నేను అప్పుడే అక్కడికి వచ్చిన. బాబు ఎటు వచ్చిండ్రు అంటే సీనన్న దగ్గరికి వచ్చిన. ఏం పని ఇంత చలికాలం వచ్చిన ఇంత చలి పెడుతుందంటే, లేదు బిడ్డ ఆవు ఈనింది జున్ను పట్టుకొచ్చిన అన్నాడు. అంటే ఆ ప్రేమ ఎంత వాత్సల్యం మీరు అర్థం చేసుకోండి. ఆ ప్రేమను మనం అదే విధంగా కాపాడుకోవాలి. ఇలాంటి నాయకుణ్ణి మనం గుండెల్లో పెట్టుకొని కాపాడుకోవాలి. ఈ ప్రాంతం అన్ని విధాలుగా ఆర్థికమైన స్థితిలో ఈ కులాలన్నీ బాగుపడాలి. బీసీ కులాలు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలి. శ్రీకృష్ణుని భగవాను సారథ్యంలో మీరందరూ యాదవ రాజులు ఆయన ఎంబడి వెన్ను తట్టి ప్రోత్సహించాలి. ఇప్పుడు మళ్ళీ ఒక ఎలక్షన్ వస్తుంది, ఆత్మాభిమానం సంబంధించిన ఎలక్షన్ వస్తుంది. ఆ ఎన్నికల కూడా
ఎమ్మెల్యే గారిని, ప్రభుత్వ విప్ గారిని పిలిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ రోజు మూడు నెలల కింద మనం ఎంత కష్టపడ్డామో మీ అందరికీ తెలుసు. మీ అందరము మీరందరూ మేము అడగగానే, మేము మేము చెప్పగానే మీరు అందరూ మా అన్నకు ఓటేసి మీరు అందరు గెలిపించినందుకు, మళ్ళీ ఆత్మీయ సమ్మేళనం పెట్టినందుకు మీ అందరికీ శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎప్పటికీ మనందరం కలిసికట్టుగా ఉండి మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మనం ఏదొచ్చినా, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అయినా ఏదైనా మనం గెలిపించుకోవాలని మీ యాదవ సంఘం తరఫున మీకు ఏది కోరినా కానీ ఇవ్వడానికి సుధా అన్న సిద్ధంగా ఉన్నారని కోరుకుంటూ నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వందనాలు. మనము అందరం కలిసికట్టుగా సీనన్నను గెలిపించుకుందాం అంటున్నాం. సీనన్న కూడా ఇప్పుడు మా యాదవులకు చాలా చేసేది ఉంది. అదన్నీ చేస్తే వాళ్ళు ఇంకా మీకు అండగా ఉంటారని కోరుచున్నాం.
ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇక్కడికి సీఎం వచ్చినప్పుడు మాకు బాగా బలహీనంగా ఉన్నాయి వాడకట్లో. ఇక్కడికి వచ్చిన తర్వాత యూత్ అంతా కలిసి నీ గెలుపు కోసం మేము కృషి చేస్తామన్నా, మా సమస్యలు ఇవి ఉన్నాయని చెప్పడంతో నేను గెలిచిన తర్వాత మళ్ళీ వచ్చి మీ సమస్యలన్నీ తీరుతానని చెప్పడం జరిగింది. ఆ రోజు మీరు ఆ రోజు మా పార్టీలో చేరినందుకు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరితో ఓట్లు వేయించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా వేములవాడ వేములవాడ పట్టణంతో పాటు వేములవాడ నియోజకవర్గం సుధా అభివృద్ధిలో వెనుకబడిపోయింది. ఇప్పుడు చూస్తుంటే అసెంబ్లీలో చూస్తుంటే గత ఉన్న ఎమ్మెల్యే గారు ఎన్నడూ మనకు వేములవాడ గురించి మాట్లాడింది లేదు. ఇప్పుడు శ్రీరన్న వేములవాడ నియోజకవర్గం నుంచి అభివృద్ధి గురించి మాట్లాడడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి తోడు శ్రీరన్న చేసుకుందాం. అలాగే మీ సమస్యలు ఇప్పుడు అన్నకు చెప్పుకోండి, మీ సమస్యలు కంపల్సరీ చేస్తానని నేను భావిస్తున్నాను. అందరికీ నమస్కారం.
ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ ప్రభుత్వ వైపు శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా మరి యాదవ సంఘ అధ్యక్షులు మరి స్థానిక కౌన్సిలర్ ముప్పిడి సునంద శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఉన్నటువంటి సోదర సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మరి గత ఎలక్షన్లో ఇదే సమావేశం ఇట్లే జరిగి ఇదే రాత్రిపూట మీరందరూ ఏకగ్రీవంగా మరి సీనన్నకు కాంగ్రెస్ చేతి గుర్తుపై ఓటేసి గెలిపిస్తామని మాట ఇచ్చి మరి మాట ప్రకారం మీరందరూ ఉండి ఈరోజు మరి ఆత్మీయ సమ్మేళనం మళ్ళీ మరి మన ఎమ్మెల్యే గారిని పిలిపించుకోవడం, మరి సన్మాన కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. మరి రాబోయే రోజుల్లో మన కుల వృత్తిలో పాటు మన సంఘ నిర్మాణానికి అలాగని మరి అన్ని రంగాలలో మరి మీ అభివృద్ధికై మరి ఎల్లవేళలా వారు ప్రభుత్వం కానీ మరి వారు కానీ మీ వెంబట ఉంటారని చెప్పి మేము తెలియజేసుకుంటూ, ఏ కష్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా మరి అన్ని సమయాల్లో అందుబాటులో ఉంటారని చెప్పి మేము మనస్ఫూర్తి తెలియజేసుకుంటూ, ఏ సమస్య కూడా మా దృష్టికి తీసుకొచ్చినా మరి డైరెక్ట్ మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చినా కూడా సమస్యలు పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మనందరం కలిసికట్టుగా ఉండి మరి వేములవాడ పట్టణాన్ని ఇంకా అన్ని రంగాలు అభివృద్ధి చేసుకునే బాధ్యత ఉంది కాబట్టి మీరు రాబోయే ఏ ఎలక్షన్ కూడా మనం ఒకటే తాటిపై ఉండి మనం మన యొక్క అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ.
గారిని నిజంగా మూడు పర్యాయాలు ఆయన విజయం సాధించినట్టే ఈ ఈ ఇది నాలుగో పర్యాయం ఆయన విజయం, ఇది నాలుగో పర్యాయం. కొద్ది ఓట్లతో ఓడిపోయినప్పటికీ ప్రతి నిత్యం అనునిత్యం ప్రజల వెంట ఉంటూ అసలు ఆ ధైర్యం ఆ రాజన్న తనకు ఎట్లిచ్చిండో నాకు ఇప్పటికి అర్థం కాదు. గాను ఒక ఎంపీటీసీ గాను ఒక సర్పంచ్ గాను ఓటమి పాలైతే నిజంగా ఒక మనిషి రెండు మూడు నెలలు అసలు కోలుకోడు. కానీ అదే సీనన్న ధైర్యం చాలా గొప్పది, సభాముఖంగా చెప్తున్నాను. నేను ఇదివరకు కూడా ఒకసారి మా మున్నూరు కాపు సంఘంలో కూడా చెప్పాను. నిజంగా చాలా ఆ ధైర్యం అందరికీ రాదు. ఓటమి చెందిన మరుసటి రోజే ఉదయం తొమ్మిది గంటలకు లేచి రాత్రి తొమ్మిది గంటల వరకు తిరిగిన ఏకైక వ్యక్తి ఈ ప్రాంతంలో ఉన్నాడంటే అది ఆదిశీలన్ అని నేను పార్టీలకు అతీతంగా, నేను కాంగ్రెస్ పార్టీలో లేనప్పటికీ నిజంగా ఇంకొకటి సభాముఖంగా అన్నగారి గురించి నేను తెలియజేయాలి. గెలిచిన మరుసటి రోజు నుంచి ఏం చెప్తున్నంటే ప్రతి సభలో నేను అబ్జర్వ్ చేస్తున్నా, ఎవరు ఏ పార్టీకి చెందిన వారైనప్పటికీ, ఎవరు ఏ వర్గానికి చెందిన వారైనప్పటికీ నా నా ఇంటి తలుపులు ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటాయి సమస్యల కొరకని చెప్పడం నిజంగా ఈ విషయంలో మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే నిజంగా ఏంటంటే ప్రతి ఎన్నిక కాబట్టి ఎమ్మెల్యే కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ముందుగా ఏం చేస్తారంటే నా వాళ్ళు, నా కులపోళ్ళు, నా బంధువులు అని ఆలోచిస్తారు. కానీ ఆ ఆలోచన నాకు కూడా చెప్పారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఐదారు సార్లు తనకు ఒక విషయంలో నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే పార్టీ ఏదైనప్పటికీ మన గౌరవనీయులు, మన గౌరవ శాసనసభ్యులు ఎవరు ఎవరు గెలిచినా మనకు ఒక సమస్య వచ్చిందంటే తనతో మాట్లాడడం అవసరం, ఆ సమస్యను తీర్చుకోవడం ముఖ్యం.
లింగన్న ఇట్లా లింగన్న.
లక్ష్మి గారు కూడా పూలదండతోని శాలతో సత్కరిస్తారు. వారికి ఈ వేదిక ద్వారా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం మహిళా సోదరి మనకు. దయచేసి అందరూ కూర్చోండి. సన్మానం చేసిన అందరూ కూర్చోవాలి ప్రార్థన. అందరు కుర్చీలో కూర్చోండి.
ఏర్పాటు చేసిన మీ అందరికీ కూడా మీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నాకు గుర్తుంది బాగా, ఆ ఎన్నికల్లో నా కోసం కష్టపడినటువంటి మీ అందరు కూడా ఆ ఇరవై ఐదు రోజులు నాతో నిలబడి ఇతర పార్టీతో కలబడిన తీరు మీ కళ్ళ నిండా కూడా చూసిన. పేరు పేరున ఇప్పుడు ఉన్నటువంటి అధ్యక్షుడు తిరుపతి కానీ, మరో తిరుపతి కానీ, ఆనాడు ప్రసాద్ కానీ, యువకులు ఉన్నటువంటి పరశురామే కానీ, ఈనాడు ఇంకా అనేక మంది మోహన్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ పనిచేసిన మోహన్ కానీ, అనేక మంది నాగరాజు కానీ, మరో పరశురామ్ కానీ, తిరుపతి ఉన్నాడు. ఇప్పుడు మా మాట్లాడిన నాగరాజు గారు, పరశురాములు మా మనకెళ్ళ గెలుపొందిన తదుపరి ఈ ప్రాంతానికి జరిగినటువంటి అన్యాయం కానీ, ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి నిధులపైన ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుండి కూడా ప్రభుత్వం సంబంధించిన సంబంధిత అధికారులకు సమస్యలు చెబుతూ మన ప్రాంతానికి ముందుకు తీసుకురావడంలో ముందుకు పోతున్న మీ బిడ్డగా, బీసీ బిడ్డగా మీరు ఇచ్చిన ఆశీర్వాదం మాట సందర్భంగా తెలియజేస్తూ, వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి వచ్చిన నిధులు వెనక్కి మళ్ళీపోయినాయి. మళ్ళీ తిరిగి ఆ డబ్బు రాలేనటువంటి క్రమంలో మరి వీటీడీ సమావేశాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఏర్పాటు చేసి ఇరవై కోట్ల నిధులను వెంటనే మళ్ళీ వెనక్కి తెప్పించి బ్యాంకులో జమ చేసి మళ్ళీ అభివృద్ధి పనులు చురుగ్గా వేగంగా మొదలుపెట్టేటువంటి కార్యక్రమం చేసి మీ అందరూ కూడా చూస్తున్నారు. ఆ తిప్పాపూర్ బ్రిడ్జ్ నుంచి వేములవాడ దేవాలయం వరకు రోడ్డును ఆధునీకరించేటువంటి కార్యక్రమమే కానీ మనం ఈరోజు భగవంతుడు ఉన్నాం. ఇక్కడ నుంచి మురుగు నీరంతా వెళ్ళి గుడి చెరువులో కలుస్తుంది, కలుషితమవుతుంది, పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేదంటే అది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పినప్పుడు వెంటనే గుడి చెరువులోకి వెళ్ళినటువంటి పదహారు పిల్లకాలు ఉన్నాయి, మురుగు నీరంతా కలుస్తుంది, పక్కన అక్కడ మూలవాళ్ళు కలుస్తుంది. వెంటనే ఆ కాలువల ద్వారా చెరువుల్లో మూలవాళ్ళు కలవడం బంద్ చేసే విధంగా తగు నిధులు చెప్పిన ఆదేశంతో పాటు ఎస్టీపీ నిధుల ద్వారా ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా మంజూరు చేయించి మురుగునీరు శుద్ధి చేసి బయటకు పంపాలని చెప్పిన నిర్ణయం కూడా తీసుకున్నట్టు క్రమంలో కూడా ప్రధానంగా ఒక మూడు అంశాలను ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ప్రభుత్వం ముందడుగేసింది. పట్టణానికి సంబంధించి నియోజకవర్గంలో కూడా సాగునీటికి సంబంధించినటువంటి ఇబ్బంది ఉంది.
ఈ తెలంగాణ రాకంటే ముందు గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు సాగునీటి రంగానికి శ్రీపాద ఎల్ఎంపీ ప్రాజెక్ట్ ద్వారా పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు చేస్తే గత ప్రభుత్వ పాలకులు పట్టించుకున్న పాపాన పోని పరిస్థితులలో ప్రభుత్వంతో ఒప్పించి మెప్పించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పి, ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ గారు చెప్పి, మీరు ఇటీవల అసెంబ్లీ కూడా చూసిండ్రు. మన ఈ ప్రాజెక్టు మొదటి ప్రాధాన్యతలో పెట్టిన, అంతేకాకుండా గతంలో పనిచేసినటువంటి కాంట్రాక్ట్ డబ్బు ఇవ్వకుండా వాళ్ళు పనులు మూడు నాలుగు సంవత్సరాలు ఆపేసే పరిస్థితులు కూడా చెప్పగానే ఇరవై ఐదు కోట్లు ఆ డబ్బులు కూడా నిధులు విడుదల కాబట్టి ఆ పనులు మొదలుపెట్టడం కోసం కొంచెం ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు వచ్చిందన్న మాట సందర్భంగా. ఎందుకంటే రైతు వర్గం బాగుంటే అన్ని వర్గాల ప్రజలు బాగుంటారు కాబట్టి ఈ ప్రాంతానికి ఏదైతే మరిపల్లి దగ్గర ప్రాజెక్టు కానీ లక్ష సందర్శకులకు కలుస్తున్నా ఎవరి సమస్య చెప్పినా వినడం, ఆ సమస్య సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాం. గత పది సంవత్సరాల నుంచి కాని పనులు ఒకేసారి మరి ప్రభుత్వం మారింది కాబట్టి మాకు ఈ పనులు జరుగుతుంది చెప్పని కొన్ని నమ్మకంతో వస్తున్న ప్రజలకు మేము చేతుల ద్వారా ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్న మాట కూడా సందర్భంగా నేను తెలియజేస్తూ, శ్రీకృష్ణ యాదవ్ సంబంధించినటువంటి నాలుగు గుంటల స్థలానికి సంబంధించి ఏదైతే మీకు ఇక్కడ స్థలం ఇచ్చి మాకు హద్దు లేదంటున్నారు, అక్కడికి వెళ్తే ఇతరులు మీ జాగా లేదని చెప్తున్నారు చెప్పి అధ్యక్షుడు చెప్తున్న మాటను ఇప్పుడే మీరు మాట్లాడిన ఎంఆర్ఓ గారు కూడా మాట్లాడడం జరిగింది, మీ తిరుపతి కూడా వినడం జరిగింది. సోమవారం నాడే మీరు ఒకసారి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే నేను చెప్పిన సంబంధించిన సర్వేలు వచ్చి సోమవారం మంగళ లేదంటే మళ్ళీ సోమవారం లోపల తప్పనిసరిగా హద్దులు.